హాయ్ అండి, అందరికీ మనీ జోన్కి welcome. ఇప్పుడు మనం మనీకి శత్రువు ఉందా అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
శత్రువులు దాదాపుగా లేని మనుషులైతే ఉండరు కదా ఎవరు, అట్లీస్ట్ ఒక్కళ్ళైనా ఉంటారు కదా, ఎంత మంచిగా మాట్లాడే వాళ్ళకైనా.
వాళ్ళకే ఎక్కువ ఉంటారు.
మనీకి శత్రువు అనేది ఉందా ఏదైనా ఒకసారి చెప్పండి. అంటే కొంతమంది డబ్బుకి వాల్యూ ఇవ్వని వాళ్ళు కొంతమంది ఉంటారు, రిలేషన్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. అది కాకుండా ఏంటి అసలు ఈ మనీకి శత్రువు ఒకసారి చెప్పండి.
తప్పకుండా.
డబ్బులు కాదనుకునే వాళ్ళ లేకపోతే ఇంకేంటి?
కాదనుకునే వాళ్ళు మిత్రులు అవుతారు, శత్రువులు ఎందుకు అవుతారు? Welcome to money zone. నమస్తే. డబ్బుకి శత్రువులు ఉంటారండి. ఎవరు అసలు మనీ అనే అద్భుతమైన పదానికి మన అవసరాలు తీర్చేటటువంటి నోట్లు, కాయిన్స్. మనం మన ఇండియాలో దేవుణ్ణి చేసి పూజించుకునేటటువంటి మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి కటాక్షిస్తే తప్ప మనకి బ్రతుకు లేదు. ఎవరి స్థాయిలో వారికి, అంతే కదా.
అంతే.
ప్రతి ఒక్కరికి కూడా వారికి అవసరాలు తీరే స్థాయిలో అయినా సరే లక్ష్మీ కటాక్షం ఉండి తీరాలి. మనీ మనం సంపాదించుకుని తీరాలి, తప్పదు మనకి. లేకపోతే మనకి బువ్వెవరు అడతారు, ఎవ్వరు పెట్టరు. నీతి సూక్త సూక్తులు సూక్తి ముక్తావళి వర్లించిన వాళ్ళు ఎవ్వరూ కూడా వచ్చి ఒక రూపాయి కూడా ఇవ్వరు. మన రూపాయి మనమే సంపాదించుకోవాలి, అంతే కదా. మన పెద్దవాళ్ళు సంపాదించిందైనా ఏ స్థిరచరాస్తుల రూపంలోనూ ఉంటుంది తప్ప పూర్వకాలంలో చందమామ కథల్లో లాగా అటుక మీద గుండిగలు ఉండవు తీసుకుని వాడుకోవడానికి. చచ్చినట్టు మనం వ్యాపారమో వ్యవహారమో చేసి చేసుకోవాల్సిందే, అంతే కదండి. మరి అటువంటప్పుడు మనము ఏమిటి మనీకి బద్ధశత్రువు అని అంటే రెండు ఉన్నాయండి, ఒకటి కాదు, ఒక శత్రువు కాదమ్మాయి, రెండు శత్రువులు ఉన్నాయి. అందులో ఒకటి బద్ధకం, రెండోది ఓవర్ కాన్ఫిడెన్స్.
ఓకే.
ఈ రెండు డబ్బుకి శత్రువులండి. బద్ధకం అనేది పరమశత్రువు నిజంగానే. కాస్తో కోస్తో డబ్బు వచ్చే మనిషికి కూడా ఆ డబ్బును కూడా కంట చూడనివ్వదు బద్ధకం. రేపు చేసుకుందాంలే, ఆ రేపు వస్తుంది, ఇంకా ఉన్నాయి కదా డబ్బులు, ఎల్లుండి చూసుకుందాంలే, అట్లాగట్లాగట్లాగా దరిద్రంలోకి, కటిక దరిద్రంలోకి నెట్టేసే అలవాటు వచ్చేస్తుంది. దానివల్ల ఆ కటిక దరిద్రం మనకి బెస్ట్ ఫ్రెండ్ అయి కూర్చుంటుంది బద్ధకం వల్ల. కనుక బద్ధకం అనేది పనికిరాదు, అంతే. బద్ధకం పరమ దరిద్రం అన్నారు అందుకే పెద్దలు. ఇది ఒక బద్ధశత్రువు అండి. ఇంకొక బద్ధశత్రువు ఓవర్ కాన్ఫిడెన్స్. వాడు పెడతాడండి ఒక చిన్న కిల్లీ కొట్టు, దానికి వాడు ఇంకేదో పెద్ద పేరున్న మాల్లా ఫీల్ అయిపోతాడు. వాడు దానికి అక్కడ టైం టు టైం తీసి కూర్చోవాలి, మనం కూర్చుని నలుగురితో మంచిగా మాట్లాడాలి, ఒక సమయం ఎవరైనా అరివి అడిగితే ఇవ్వాలి, తిరిగి దాన్ని జాగ్రత్తగా రిలేషన్ చెడకుండా, పబ్లిక్ కదా, రిలేషన్ చెడకుండా వసూలు చేసుకోవాలి అనే నిరంతరమైనటువంటి మనీ ఏర్పాట్లలో ఉండడు. ఓవర్ కాన్ఫిడెన్స్ వాడి కిల్లి కొట్టుకి. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏ రేంజ్లో ఉంటుందిరా దేవుడా అంటే ఎవడి కోసం వస్తాడు అన్నట్టు ఉంటాడు. అప్పుడు కొన్నాళ్ళు అలా ఉంటాడండి, కొన్నాళ్ళు వస్తారు. ఎందుకంటే ఒక కొట్టు అంటూ తెరిచి కూర్చున్న తర్వాత ఎవరో ఒకరు వస్తారు కదా, కొన్నాళ్ళు వస్తారు. వీడి మాట తీరు, తెన్ను, మంచి చెడు, పద్ధతి, స్టాకు, మెయింటెనెన్స్ ఇవన్నీ చూస్తారు. వీడు ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చూస్తారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కడో పైన ఉంటాయి, చూస్తారు. చూసిన తర్వాత ఎవడెళ్తాడు అనుకుంటారు. ఆ తర్వాత వీడు కూడా కేర్ ఆఫ్ ఫుట్పాత్ అయిపోతాడు.
అంతే
అంతేగా మరి. అప్పుడు మనీకి ఎవరు శత్రువులు?
అంతే.
మనిషే పెద్ద శత్రువు.
అవును.
ప్లస్ మనిషిలో ఉండే ఈ రెండు గుణాలు, ఒకటి బద్ధకము, రెండు ఓవర్ కాన్ఫిడెన్స్. ఆ నేను చేస్తే చూడకుండా ఎలా ఉంటాడు అని వచ్చిన సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర చిత్తు చిత్తుగా ఓడిపోయాయి. అంతే కదా.
అంతే.
ఎంత పెద్ద ముఖమైనా కానీ, ఎంత పెద్ద ఫేమ్ ఉన్నా కానీ, ఎంత వ్యవహారం ఉన్నా కానీ ఆ టైం అండి అది. అన్నీ సర్వము కాలాధీనం. మనం కాలాన్ని విస్మరించి బతకూడదు, కాలగర్భంలో కలిసిపోనకూడదు. మనం కాలగర్భంలో కలిసిపోయే వరకు కనీసం పని చేయాలి.
అవును.
మన కాళ్ళు చేతులు ఆడినంత వరకు పని చేయాలి. తర్వాత మనకి ఓర్పు ఓపిక ఉన్నంత వరకు పని చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం కూడా పని చెయ్యలేని స్థితి అంటూ ఒకటి వస్తుంది.
అవును.
అప్పుడు చ వాళ్ళు మనని కొరడాతో కొట్టినా చేయలేం మనం, అక్కడ ఓపిక ఉండదు.
అవును.
నిర్ణయాధికారం కూడా మారుతుంది, మైండ్కి పవర్ అంటే డెసిషన్ మేకింగ్ కెపాసిటీ మారుతుంది. ఆ తర్వాత పాలసీ డెసిషన్స్ మారుతాయి. ఆ తర్వాత కష్టపడే తత్వం శరీరానికి తగ్గుతుంది. ఇవన్నీ కూడా మనిషి వెనకడుగు వేయడానికి, తెరమరుగు కావడానికి మార్గాలు అవుతాయి, తప్పదు. ఎందుకంటే కొన్నాళ్ళు మనం తెర మీద కనిపిస్తాము, తెరమరుగు అవుతాము, మరొకళ్ళు తెర మీదకి వస్తారు. పాత నీరు పోయే కొత్త నీరు వచ్చేది సహజం. కానీ అసలు మనం పనే చేయకుండా కూర్చుంటే ఎలా?
అవును.
మనీకి ఇంకెవరు శత్రువులు? అలాంటి మైండ్ సెట్ శత్రువు అండి. అందువల్ల కొంతమంది ఉంటారు నిద్రకి బ్రాండ్ అంబాసిడర్లు.
దాసోహం అయిపోతుంది.
లేదు లేదు, బ్రాండ్ అంబాసిడర్. ఆ మనిషిని చూస్తే మనకు నిద్ర అనే విషయం గురించి పూర్తి అర్థము అన్నీ తెలిసిపోతాయి, దానివల్ల ప్రయోజనాలు ఇబ్బందులు ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. ఏం చేస్తున్నావు నాయనా ఇప్పుడు దాకా? పడుకున్నాను, పని లేదు కదా అని. ఏ టైం అప్పుడు? మధ్యాహ్నం మూడుకి.
తర్వాత సాయంత్రం ఏడు గంటలకి ఫోన్ చేస్తాం, ఏం చేస్తున్నావంటే మధ్యాహ్నం నాలుగు పడుకుని పోయాను, ఇంక ఇందాక లేవలే. మరి మరి లేవకు, ఇంకెందుకు పనే ఉంది, నీ నీ ఉపయోగం
లేదు సమాజానికి
సమాజానికి లేదు, ఇంకెందుకు అట్లా కనిపిస్తుంది అనమాట. అలా నిద్రకి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉండి ఏదో వస్తుందో లేదో ఏదో తింటాం, ఎంత తినేస్తాంలే కానీ అని ఊరుకునే వాళ్ళు ఉంటారే, చాలా డేంజరస్ మనీకి. అలాంటి వాళ్ళ దగ్గర మనీ ఉండదు, ఉన్న వాళ్ళకి అనుభవంలో ఉండదు. లక్ష్మీదేవి అలాంటి వాళ్ళకి వేసే శిక్ష అనుభవంలోకి రానేదు. ఎప్పుడు చూడు నిద్రేనా, రాత్రి పదకొండు గంటలకు లేచి ఆకలి వేస్తుందని ఆమ్లెట్ వేసుకుంది, అది నేను చాలా నాకు నచ్చినట్టు బతికేస్తున్నాను అనే భ్రమలో అలాంటి జీవన విధానం పెట్టుకుంటే working capacity, work, man power waste అయిపోయినట్టు కాదా?
కొట్టుకుపోతూ ఉంటారు. అవును, అంతే.
అదెంత నష్టం సమాజానికి. అలాంటి బద్ధకము, పరమ దరిద్రము, ఓవర్ కాన్ఫిడెన్స్ వాడికి దరిద్రం అంతే కదా. నేను మా ఊళ్ళో కొట్టేటానండి, మంగళ కొట్టు పెట్టాను, ఎవరు వస్తారు రాకుండా ఎలాగండి, వాళ్ళు రాకుండా అక్కడికే ఎందుకు వస్తారు? ఇలా చూస్తారు చూస్తారు చూస్తారు. అదే బార్బర్ షాపు మరొకడు పోటీగా పెడతాడు, వాడు నలుగురితో మంచిగా ఉంటాడు, వీడి షాప్ ఖాళీ అయిపోతుంది. ఏదైనా సరే పోటీని ఎదుర్కోవడం చాలా కష్టం. దాన్ని ఎదుర్కోవాలి అంటే నిరంతరం మైండ్ మనిషి పనిచేస్తూనే ఉండాలి,
వర్కింగ్ మోడ్లోనే ఉండాలి
అంతే. ఎందుకంటే ఏసీ రిమోటే ఆఫ్ మోడ్లో పెట్టేస్తే మరి రాదు. అలాంటిది మనిషికి డబ్బు ఎంత చెప్పమ్మా మాయమైపోవడం. అందువల్ల నిరంతరం శ్రమించాలి, శ్రమిస్తూనే ఉండాలి, దానికి ప్లాన్ చేసుకోవాలి, మనీ సంపాదించుకోవాలి. ఆ సంపాదించుకున్న మనీని మనకు ఎంత అవసరమో అంత జాగ్రత్త చేసుకోవాలి. లేకపోతే రేపు మనం అవసరం అనుకున్నప్పుడు మనకెవరిస్తారు, మనకెవరైనా వచ్చి అవసరం అడిగితే మనమేమిటి ఇస్తాము, రెండూ ఉండవు. కానీ ఇంకోటి ఏంటంటే మనీకి ఒక పెద్ద శక్తి ఉందండి, ఎటువంటి వాళ్ళనైనా విడదీసే శక్తి ఉంది. కనుక చాలా చాలా జాగ్రత్తగా మనీని ఎంతవరకు అంతవరకే. ఎందుకంటే పొటాషియం సైనైడ్తో పోలుస్తాను నేను మనీని, నిజమే, అంత ఫాస్ట్ రియాక్షన్ అనమాట.
అంత ఫాస్ట్గా రియాక్షన్ ఉంటుంది.
ఎందుకంటే పొటాషియం సైనైడ్ రుచి తెలిసిన వాళ్ళు ఎవరూ లేరట ఇప్పటి వరకు. అలాంటిది మనీ. అది కానీ మధ్యలోకి వచ్చిందా ఎటువంటి రిలేషన్ అయినా సరే బ్రేక్ తప్పదు. మీ కింద పడిన రాతి మీద పడిన గాజు ముక్కలా భళ్ళుమంటుంది. కనుక జాగ్రత్త పడండి, జాగ్రత్తగా దాచుకోండి, తగినంత పొదుపరితనం నేర్చుకోండి, అంతే
ఓకే, బాగుందమ్మా. మనీకి నిజంగా శత్రువులు lazy persons, over confidence persons
కదా మరి.
నైస్. ఇదండి ఇవాల్టి మన మనీ జోన్లో ఉన్న క్లారిటీ మనకి ఇచ్చిన ఈ వీడియో మీకు కూడా నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తూ మరొక మనీకి సంబంధించిన విషయంతో మళ్ళీ మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.